భక్తులందరికీ క్షమాపణ కోరుకుంటున్నాం నిన్న జరిగినటువంటి ఈ దురదృష్టకర సంఘటన చాలా బాధ వేసింది నొప్పి మాయం సర్జరీ దూరం మోకాలు మరియు నడుము నొప్పిలను ఇకపై భరించాల్సిన అవసరం లేదు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స ఇండో బ్రిటిష్ అడ్వాన్స్ రూపేన్ క్లినిక్ సంప్రదించండి నైన్ ఎయిట్ జీరో సెవెన్ ఫైవ్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ భక్తులకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఈరోజు మేము ఉన్నాం టీటీడీ అంటేనే ఒక నమ్మకం తిరుమల తిరుపతి దేవస్థానాలు దాదాపు తొంభై యొక్క కౌంటర్లు ఈ వైకుంఠ ఏకాదశి ద్వాదశి దర్శనం కోసం మేము పగడ్బందీ ఏర్పాటు చేయడం జరిగింది కానీ నిన్న జరిగినటువంటి సంఘటనలో బైరాయి పట్టడి కానీ శ్రీనివాసం కానీ జీవకోన కానీ శ్రీదేవి కాంప్లెక్స్ కానీ ఇష్ నివాసంలో అక్కడి నుండి కొందరు అధికారుల వైఫల్య కారణంగా ఈ సంఘటన జరిగింది నివేదిక రాత్రి ముఖ్యమంత్రి గారు పూర్తి నివేదిక ఇవ్వమని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా ఇంకొక గంట సేపట్లో ఇక్కడికి వస్తున్నారు మా ఆరోగ్య శాఖ మంత్రి సచికుమార్ గారు కూడా ఇంకొక అరగంటలో ఇంజూర్ అయినటువంటి ఇప్పటికీ దాదాపు లోపల హాస్పిటల్లో ముప్పై మంది అడ్మిషన్లో ఉన్నారు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు అందరూ కోలుకున్నారు కాబట్టి వారు వారి కుటుంబ సభ్యులతో కూడా మేము మాట్లాడి రావడం జరిగింది డాక్టర్లు ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ గారు మిగతా టీం అన్నీ వారికి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు ఎటువంటి లోటు లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానాలు నిన్నే ఆదేశించడం జరిగింది మా మంత్రివర్ కూడా చెప్పడం జరిగింది పూర్తిగా వారికి మెరుగైన వైద్య సేవలు మేము అందిస్తున్నాం అందరూ కోలుకుంటున్నారు వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి వారికి ధైర్యం చెప్పడం జరిగింది కానీ మళ్ళీ మళ్ళీ నేను శ్రీవారి భక్తుల్ని మరోసారి జరిగినటువంటి సంఘటన పట్ల మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఎందుకంటే ఆ మాట తప్ప ఇంక మేమేమి చెప్పే పరిస్థితి లేదు వచ్చినటువంటి గాయపడినట్టు వాళ్ళందరూ అసలు వెళ్తానే మాకు దర్శనం అవుతుందా లేదని అడుగుతున్నారు దాన్ని బట్టి వాళ్ళ భక్తి వెంకటేశ్వర స్వామి పట్ల వాళ్ళకున్న భక్తి మేము అక్కడ ఉన్నటువంటి మామూలుగా ఎక్కడైనా సరే గొడవ పడతారు గొడవ పడతారు కానీ లోపల పోతే ముసలి వాళ్ళు ఆడవాళ్ళు పిల్లలంతా అన్నా మాకు దర్శనం చేపిస్తారని అడుగుతున్నారు అసలు అంత స్వామివారి మీద భక్తితో కొందరైతే కొన్ని వందల కిలోమీటర్లు నడిచొచ్చామేమని చెప్తున్నారు ఈ దురదృష్టకర సంఘటన నన్ను చాలా కలిసి అసలు తిరుమల తిరుపతి దేవస్థాన చరిత్రలోనే ఒక చీకటి రోజుగా మిగిలిపోతుంది ఇది భవిష్యత్తులో ఇలాంటి దురదృష్టకర సంఘటనలు జరగకుండా ఖచ్చితంగా భక్తులకి మేము హామీ ఇస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది పునర్ పునరావృతం కాకుండా మేము చూసుకుంటాం కానీ వీళ్ళకి ఉన్నటువంటి కొన్నట్టు వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి మీ ద్వారా శ్రీవారి భక్తులందరికీ ఎందుకంటే విదేశాల నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి మాకు శ్రీవారి భక్తుల పరిస్థితి ఏమి మీరు ఏం చేస్తున్నారని కాబట్టి మేము రాత్రి నుంచి మానిటర్ చేస్తున్నాం ఈరోజు రాత్రి ఉదయం మూడు వరకు ఇక్కడే ఉన్నాను వెళ్ళి మొత్తం అన్ని మానిటర్ చేసుకునేసి ఇప్పుడు వస్తే డాక్టర్లతో మాట్లాడితే ఎటు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు కాబట్టి మీ ద్వారా శ్రీవారి భక్తులకి తెలియజేస్తున్నాను